Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం అయితే మనకు ఏడు గంటల నుండి వాలంటీర్ల చేత ఇవైతే కానుకగా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. తప్పనిసరిగా మీరు తీసుకోండి. అయితే ఏమేమి పంపిణీ చేస్తారేంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే ఇక వివరాలు చూద్దామండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న కుటుంబాలకు రేపు ఉదయం ఏడు గంటలకైతే ఇవైతే పంపిణీ అయితే చేయబోతున్నారు. ఏమేమి పంపిణీ చేయబోతున్నారంటే, అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెలకు సంబంధించిన రేషన్ పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే వీటిలో మనకు రేషన్తో పాటుగా మనకు కందులు, రాగులు, అలాగే ఇవైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. చక్కెర ఇవన్నీ అయితే మనకు వాలంటీర్ల చేత అయితే పంపిణీ అయితే చేస్తారు. అయితే మనకు డేట్ అనేది లాస్ట్ అయితే వచ్చేసింది కాబట్టి సో తప్పనిసరిగా ఎవరైనా రేషన్ కార్డుదారులు ఎవరైనా ఇంకా తీసుకున్న వారు ఉంటే కనుక వెంటనే మీరు రేపు ఎల్లుండిలో అయితే తీసుకోండి. తీసుకోకపోతే కనుక మళ్ళీ మనకు స్టాక్ అనేది కంప్లీట్ చేసేసి పంపించే అవకాశం అయితే ఉందండి. సో ఈ విధంగా అయితే మనకు ఈ రేషన్కి సంబంధించి మీరు రేపు ఎల్లుండి వరకు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇంకా చాలామంది తీసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో తప్పనిసరిగా మీరు వాలంటీర్ల దగ్గరికి వెళ్ళి కనుక కన్సల్ట్ అయితే కనుక వాళ్ళే మీ ఇళ్ళ దగ్గరికి వచ్చి వేయడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసుకొని ఇంకా ఏమైనా అప్డేట్స్ తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.